Katamarayudu సెట్లో పవన్ కళ్యాణ్కి ఊహించని బహుమతి అందింది. ఈ చిత్రంలో పవన్ సోదరుడిగా నటిస్తున్న sivabalaji తాను ఎంతగానో ఇష్టపడే పవన్ కోసం ఓ కత్తిని స్వయంగా డిజైన్ చేయించి katamarayudu సెట్లో బహుకరించారు. ఆ కత్తిని చూస్తూ పవన్ మురిసిపోవడం, సహనటుడు ఆలీతో కాసేపు పరాచికాలు ఆడటం చిత్ర బృందం ఓ వీడియోగా రూపొందించి మేకింగ్ ఆఫ్ katamarayudu పేరుతో ఆన్లైన్లో విడుదల చేసింది. ఈ కత్తి గురించి sivabalaji ఈనాడు సినిమాతో మాట్లాడుతూ, పవన్ గారంటే చాలా ఇష్టం, ఆయన ఆదర్శాలకు అభిమాన్ని. ఇదివరకు బంగారంలో ఆయనతో కలిసి నటించా. ఆయన నా పెళ్లికి కూడా వచ్చి దీవించారు. కాటమరాయుడులో శివబాలాజీని తీసుకోండి అని ఆయనే రికమెండ్ చేశారు. నేనంటే అంత ఇష్టం. ఆయనకు ఓ చిన్న కానుక ఇవ్వాలి అని ఎప్పటినుంచో అనుకుంటున్నా. చాలా రోజులుగా దాని గురించే ఆలోచిస్తున్నా. నేను నా శ్రీమతి మధు కలిసి ఓ డిజైన్ అనుకున్నాం. జనసేన పార్టీ పెట్టి సామాన్యుల కోసం పోరాడుతున్న వ్యక్తి కాబట్టి కత్తి అందిస్తే బాగుంటుంది అనిపించింది. ఆ కత్తి ప్రత్యేకంగా ఉండాలి. అందుకోసం పిడి దగ్గర జనసేన లోగో ఉండేలా డిజైన్ అనుకున్నాం. కత్తి ప్లేటు మీద సంభవామి యుగే యుగే అని ఓవైపు తెలుగులోనూ మరోవైపు హిందీలోనూ అక్షరాలు పొందుపరిచాం. ప్లేటుపై పవన్ ముఖ చిత్రం, శ్రీచక్రం కూడా ఉన్నాయి. డెహ్రాడూన్లో కత్తిని తయారు చేయించాం. ఢిల్లీలో బంగారు పూత పూయించాం. కత్తి చూడగానే పవన్ చాలా ముచ్చటపడ్డారు. ప్రతి విషయం అడిగి తెలుసుకున్నారు. నా మనసు గెలుచుకున్నావు అంటూ హత్తుకున్నారు. నిజంగా ఈరోజు నా జీవితంలో మర్చిపోలేనన్నారు.